అయోధ్యలో జరుగుతున్న శ్రీరాముడి ప్రాణ ప్రతిష్టకు తమకు ఆహ్వానం అందలేదని భారాస MLC కవిత తెలిపారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ను కలిసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఏదో ఒక రోజు అయోధ్యని సందర్శిస్తామని చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన మహాత్మా జ్యోతిబాపులే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో నెలకొల్పాలని కవిత డిమాండ్ చేశారు. భారత్ జాగృతి ఆధ్వర్యంలో స్పీకర్ను కలిసి ఈ విషయంపై వినతి పత్రం అందజేసినట్లు చెప్పారు. తన జీవిత చరిత్ర రాసే బాధ్యతను రచయిత యండమూరి వీరేంద్రనాథ్కు అప్పగిస్తున్నానని నటుడు, కేంద్ర మాజీ మంత్రి చిరంజీవి అన్నారు. విశాఖలోని Rishikonda A one grand convention వేదికగా లోక్నాయక్ ఫౌండేషన్ ఇరవైవ వార్షికోత్సవ పురస్కార ప్రదానోత్సవం సందర్భంగా శనివారం నిర్వహించిన ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ పుణ్యతిథి, ఏఎన్ఆర్ శత జయంతికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అదనపు బస్సులు లేకపోవడంతో సంక్రాంతి సెలవుల తర్వాత నగరాలకు బయలుదేరిన ప్రయాణికులు అవస్థలు పడ్డారు. రాజమహేంద్రవరం నుంచి విజయవాడ వైపు వెళ్లేవారు అధికంగా ఉన్నా అదనపు ఏర్పాట్లు చేయలేదు. గంటల తరబడి నిరీక్షించాల్సి రావడంతో ఆర్టీసీ తీరుపై వారు అసహనం వ్యక్తం చేశారు.